ఓ నిన్నటి నుండి జనసేన సోషల్ మీడియా భలే సంతోషపడిపోతుంది, సంబరపడిపోతుంది. అన్న నాగబాబు సెంట్రల్ మినిస్టర్ అవుతున్నాడట, తమ్ముడు కళ్యాణ్ బాబు రాష్ట్ర మినిస్టర్ అవుతాడు, లేకుంటే రాష్ట్ర చీఫ్ మినిస్టర్ అవుతాడు. సో వాళ్ళు రాష్ట్ర చీఫ్ మినిస్టర్ అనేలే, అన్న సెంట్రల్ మినిస్టరు, తమ్ముడు చీఫ్ మినిస్టర్ అట. ఇద్దరు సీఎంలే. అన్న సీఎంఏ, సీఎం అంటే చీఫ్ అంటే సెంట్రల్ మినిస్టర్, తమ్ముడు సీఎం చీఫ్ మినిస్టర్. అబో రైమింగ్లు మామూలుగా పేలిపోవట్లేదు. దీనికి కారణం ఏంటి అంటే పవన్ కళ్యాణ్ తనను కలిసినటువంటి జనసేన పార్టీ నాయకులతో విశాఖపట్నం జిల్లాలో సమీక్షలు చేసినప్పుడు క్లియర్గా చెప్పారట, అన్నను దగ్గరుండి గెలిపించండి, అన్న సెంట్రల్ మినిస్టర్ అవుతాడు, మీరు డబ్బుల గురించి ఏమీ ఆలోచించకండి అని చెప్పి అక్కడ ఒకరిద్దరు అన్నదమ్ము ఇద్దరు అన్నదమ్ములకు బాధ్యతలు అప్పగించారట. ఆ ఇద్దరు అన్నదమ్ములు కనుక ఎమ్మెల్యే టికెట్లు అడుగుతున్నారట. ఇద్దరికి మాకు ఎమ్మెల్యే టికెట్లు ఇస్తే ఇదంతా మేమే చూసుకుంటాం, డెబ్బై కోట్ల నుంచి వంద కోట్ల వరకు అయినా కనుక విరాళాలు సేకరించి ఏదో విధంగా అయితే ఖర్చు పెడతామని. ఒకరికైతే పక్కా అట అన్నదమ్ముళ్ళు, ఇంకొకరికి ఇచ్చే అవకాశం లేదో పవన్ కళ్యాణ్ గారు పరిశీలించాలి. మొత్తం మీద అయితే నాగబాబు గారు అనకాపల్లి ఎంపీగా పోటీ చేయడమే, ఇంకా అసలు ఆ ప్రకటన రాలే, నామినేషన్ వేయలే, ఫలితాలు రాలే, గెలవలే, అప్పుడే నాగబాబు గారు సెంట్రల్ మినిస్టర్ అయిపోయారు. సరే, ఎన్డీఏలో ఉన్నారు, నాగబాబు గారు గెలిస్తే ఏమైనా ఎన్డీఏలో ఆంధ్రప్రదేశ్ కోటా కింద నాగబాబు గారికి ఏమైనా కానీ మరి సెంట్రల్ మినిస్టర్ అవుతారేమో. ఇంకా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ కూడా చీఫ్ ఏమంటారు చీఫ్ మినిస్టర్ అట. ఇవన్నీ సరే బాగానే ఉన్నాయి, కానీ అసలు ఇప్పటి వరకు ఇప్పటి వరకు నెక్స్ట్ ఎన్నికలకు సంబంధించి ఒక అడుగు కూడా ముందుకేయలేదు కదా. ఆలు లేదు సోలు లేదు, కొడుకు పేరు సోమలింగడు అన్నట్టు ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో తెలియదు, ఎన్ని సీట్లలో పోటీ చేస్తారో తెలియదు, ఎన్ని సీట్లు గెలుస్తారో తెలియదు. అప్పుడే పదవులు పనిచేసుకుంటున్నారని చెప్పి సోషల్ మీడియా కూడా పంచులేస్తూ ఉంది. కరెక్టేలే, రెండు వేల తొమ్మిదిలో బావ అల్లు అరవింద్ సెంట్రల్ మినిస్టరు, బామ్మర్ది చిరంజీవి చీఫ్ మినిస్టర్ అనుకున్నారు. పాయా కలలు కళ్ళలు అయిపోయాయి. రెండు వేల తొమ్మిదిలో సరే రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ అన్న నాగబాబు సెంట్రల్ మినిస్టరు, తమ్ముడు కళ్యాణ్ బాబు చీఫ్ మినిస్టర్ అనుకున్నారు. ఇద్దరు వాయరి. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు వస్తుంది, మళ్ళీ అన్న సెంట్రల్ మినిస్టరు, తమ్ముడు చీఫ్ మినిస్టరు. మళ్ళీ మరి ఈ కలగానే ఎంతవరకు నెరవేరుతుందో. ఈసారి ఫుల్ కాన్ఫిడెన్స్గా ఉన్నారు, ఈసారి మామూలు కాన్ఫిడెన్స్గా లేరు. ఎన్నికలు మరి యాభై రోజులు వస్తున్నాయి, ఇప్పటి వరకు కనీసం ఒక రూపురేఖలు లేవు.
ఒక మేనిఫెస్టో ఏందో, ప్రచారం ఏందో, సభలు ఏందో, ఎవరికి ఎన్ని సీట్లు, ఎక్కడ ఏ అభ్యర్థి పోటీ చేస్తారు, ఏమీ లేవు. అరే ఇంత ఈజీగా అసలు రెగ్యులర్ రాజకీయాలు చేయకుండా, ఫుల్ టైం పాలిటిక్స్ చేయకుండా, రాజకీయాలు కమిటెడ్గా చేయకుండా, ఇటువంటివి ఏవీ లేకుండా ఇంత ఈజీగా సెంట్రల్ మినిస్టర్లు, ఇంత ఈజీగా రాష్ట్ర ముఖ్యమంత్రులు అయిపోతారా ఏందబ్బా? అరే మనం మనం చేసే పని ఇంత కమిటెడ్గా చేస్తాం కదా. ఇప్పుడు మన ప్రొఫెషన్లో మనం ఇప్పుడు దీన్ని ప్రొఫెషన్గా తీసుకున్నాం, ఇంత కమిటెడ్గా చేస్తాం. ఏ ప్రొఫెషన్లో ఉన్నా అంతే. రేపు ఇంకొక విధ ఫర్ ఎగ్జాంపుల్ మనం నిజంగానే రాజకీయాలని ఒక ప్రొఫెషన్ తీసుకున్నాం అనుకుందాం, అది కూడా అంతే కమిటెడ్గా చేస్తాం, అనుమానం అక్కర్లే. మరి మనం ఇంత కమిటెడ్గా చేస్తాం, మనకి ఎవరన్నా కనుక సెంట్రల్ మినిస్టర్ కాకుండా స్టేట్ మినిస్టర్ పదవి ఒకటి ఇస్తే, ఏ అది ఏది లేకుండా కనీసం ఎమ్మెల్యే అన్నా ఇచ్చి అసెంబ్లీకైనా పంపించచ్చు కదా. ఇక మరి ఏమి ఎప్పుడో ఒకసారి వచ్చేసి మంచిగా నాగబాబు గారి కండువా కప్పుకొని అద్దాలు పెట్టుకొని సెంట్రల్ మినిస్టర్ కానీ ఆ హుందాగా ఉండాలని చెప్పి నాగబాబు గారు రెడీ అయిపోతారు ఎన్నికలు అయ్యేంతవరకు రెండు మూడు నెలలు. మళ్ళీ ఆ తర్వాత ఎక్కడ ఉంటారో కనపరారు. మనం ఎన్నికలు ఉన్నా లేకున్నా, చలైనా ఎండైనా వానైనా పండగైనా ఆదివారమైనా సెలవు దినమైనా కమిటెడ్గా మన పని మనం చేస్తాం కదా. మరి ఇంత కమిటెడ్గా చేసే వాళ్ళకి ఎమ్మెల్యే పదవి ఇయ్యరా? ఏ రెండు రెండు నెలలు రాజకీయాలు చేసే వాళ్ళకి సెంట్రల్ మినిస్టర్ ఇచ్చేస్తారా? సరేలేండి, సరదాగా అంటూ ఉన్నాను కానీ సరే, మొత్తం మీద అయితే జనసేన పార్టీ గట్టి హోప్సే పెట్టుకుంది. అండ్ పవన్ కళ్యాణ్కి బీజేపీ మీద కనుక చాలా గట్టి ఆశలే ఉన్నాయి, ఖచ్చితంగా మా అన్నని సెంట్రల్ మినిస్టర్ చేస్తారని. సరే మంచిదేలేండి. అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి ఒకరు సెంట్రల్ మినిస్టర్ అయ్యి రాష్ట్రానికి మేలు చేస్తామంటే రాష్ట్ర పౌరుడిగా అందరం స్వాగతిస్తాం కదా.